అందరికీ శుభోదయం. నా పేరు గగన. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను మిత్రలాభం నీతి కథ చదవబోతున్నాను. ఉద్దేశం: సమాజంలో ఇతరులకు ఏ విధంగా సహాయపడుతూ సహాయపడాలో తెలియచేస్తూ పక్షుల ద్వారా, జంతువుల ద్వారా సమాచిత్యమైన నీతిని తెలియజేయడం తెలియజేయడమే ఈ పాఠ్యభాగ ఉద్దేశం. కాకి, ఎలుక, తాబేలు కలిసిమెలిసి సంతోషంగా కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు ఓ లేడీ అక్కడికి ఆయాసపడుతూ పరుగుతో పరుగుతో వచ్చింది. దాన్ని చూసి భయంతో ఎలుక కలుగులోకి, తాబేలు చెరువులోకి, కాకి చెట్టు పైకి వెళ్ళిపోయాయి. ప్రమాదం లేదని నిర్ధారించిన తీరిగా అని ఒక చెట్టు చేరాయి. నువ్వు ఎవరివి, ఎక్కడకు పరిగెత్తుతూ ఎందుకు వచ్చావు అని లేడీ అడి అని లేడీని అడిగి అడిగింది తాబేలు. నేను లేడీ, నన్ని నాను వేటగాడు తరుముతూ ఉంటే తప్పించుకొని ఇలా వచ్చాను చేపి చెప్పి తనను కూడా మిత్రులుగా చే చేసుకోమని కోరింది. లేడీ సాధు స్వభావి కనుక దానితో స్నేహం చేయడానికి కాకి, ఎలుక, తాబేలు ఒప్పుకున్నాయి. ఇలా ఆ నలుగురు కలిసి ఎంతో సఖ్యంగా ఉండ ఉండసాగారు. అయితే ఒకనాడు లేడీ బయటకు వెళ్ళి తిరిగి రాలేదు. చే చాలా వరకు వేచి చూసి కాకి వారి స్నేహితుడు లేడీని వెతకడానికి వెళ్ళ వెళ్ళ వెళ్ళగా ఒక దా ఒక దగ్గర లేడీ వలలో చిక్కుకున్న కనిపించింది. కాకి కాకి చాలా బాధపడింది. కాకిను చూచి చూచిన లేడీ, నీవు వే వెంటనే ఎలుక మిత్రు ఎలక ఎలక మిత్రుణ్ణి తీసుకురా, తను ఇలా తాళ్ళను కొరికి వేయగలదు అని చెప్పింది. వేటను కాకి రివ్వున ఎగురుకుంటూ వెళ్ళి వెళ్ళి తన మిత్రునికి వచ్చిన అప ఆపద గురించి చెప్పి ఎలుకను తన వీపు మీద ఎక్కించుకొని లేడీ వద్దకు రాగానే ఎలుక చే చేగు చేగున తమి తుమికి ఆ వల తాళ్ళను కొరికివేసి తమ స్నేహితుణ్ణి విడిపించింది. నీతి: అందుకే పెద్దవారు అంటారు, ఎప్పుడైనా స్నేహితులతో ఆపద ఆపదలో ఉన్నప్పుడు వారిని మంచి మనసుతో కాపాడాలి. ధన్యవాదాలు.